అనంతపురం జిల్లాలో ఓ దున్నపోతు రెండు గ్రామాల మధ్య తగాదా పెట్టింది. కూడేరు మండలం ముద్దలాపురం గ్రామస్తులు 3 ఏళ్ల క్రితం ముత్యాలమ్మ దేవతకు దున్నపోతును వదిలారు. అది ఊళ్ళలో తిరుగుతూ కదరకుంట చేరింది. ఆ దున్నపోతు తమదే అని కదరకుంట గ్రామస్తులు బంధించారు. ఈ విషయం తెలియడంతో ముద్దలాపురం వాసులు కుదరకంట వచ్చి దున్నపోతును తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు గ్రామాల వారికి మధ్య గొడవ జరిగింది. చివరికి జిల్లా కలెక్టర్ వద్దకు పంచాయతీ చేరింది. కలెక్టర్ లేకపోవడంతో ముద్దలాపురం గ్రామస్తులు జిల్లా ఎస్పీ ఆఫీస్ వద్ద ఆందోళనకు దిగారు. దీనిపై ఏం చేయాలో తెలియక పోలీసులు తలలు పట్టుకుంటున్నారు.
కదరగుంటకి మా ఊరికి ఇబ్బంది పడి ఉంటే మనం పోయినాము, అడిగినాము. అడిగింటే వాళ్ళు దౌర్జన్యంగా మా మీద గలాటకు వచ్చినారు. మేము కొట్లాడలేక ఇటుకి మన కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము. ఈరోజు ఎస్పీ సార్ దాకా వచ్చినాము. ఈరోజు మా పొలిమేరలో వదులుతామన్నారు. అక్కడన్నా రావచ్చు, ఇక్కడన్నా పోవచ్చు. అది మా ఊరికి వస్తే మాకే, కదరగుంటకి వస్తే కదరగుంట వాళ్ళకే అని మాట్లాడినాం సార్తో. మా సిఎస్ సార్కి కూడా ఫోన్ చేసి చెప్పినాము. సరేలేని ఈరోజు మా పొలిమేరలో వదులుతామన్నారు. అదే పట్టుకుపోయింది ఏం కాదు, కదరగుంట వాళ్ళేది. కదరగుంట పోయింటే వాళ్ళు కట్టేసుకున్నారు. వాళ్ళు ఊరూరే తిరుగుతుంటారు కాబట్టి మేము దాన్ని పట్టుకొచ్చే పోయింటే వాళ్ళు దౌర్జన్యంగా మా మీద దౌర్జన్యంగా వచ్చినారు దాడి. మేము పట్టుకొచ్చే పోయింటే వాళ్ళు దౌర్జన్యంగా మా మీద దాడి చేసినారు. మేము కొట్లాడలేక ఇటు సార్తో వాళ్ళు వచ్చి కలిసినాము. ఎస్పీ సార్తో కానీ కలెక్టర్ సార్తో కానీ కలసాలని వచ్చినాము.
మేము గత 3.5 సంవత్సరాల క్రితం ముత్యాలమ్మ గుడికి ఒక చిన్న దున్నపోతును వదిలినాం సార్. అది పెరిగి పెద్ద ఈ బోద్ధుడికి 4 సంవత్సరాలు అవుతుంది. అది ఇప్పుడు ప్రస్తుతానికైతే కదరుండ గ్రామస్తులు కట్టేసినారు. దాన్ని వదలమంటే వదలడం లేదు. దాన్ని మాకు స్వాధీనం చేయాలని ప్రభుత్వాలని అడుగుతున్నాం సార్. లేని ఈ పశ్చిమలో అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. మేమైతే వదిలేదు లేదు సార్. మేము ఆధారాలతో సహా ఉన్నాం సార్. పిల్లప్పటి నుంచి మేము సాకినాం దాన్ని. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
సన్నప్పటింటి సాకి ఒడిబియ్యం కట్టి మేము పద్దెనిమిది ఎత్తిన కాళ్ళకు మొక్కి పూజలు చేసి పంపిస్తుంటిమి. అట్లాది మేము ఇప్పుడు 3.5 సంవత్సరాలు అయింది అక్కడ వదిలి. అప్పటి నుంచి మొన్నగానే వచ్చింది. అదే పనిగా వాళ్ళు వచ్చి వేసుకుని పోయినారు. మాకు మా పోత మాకు కావాల, మా పోత ఇస్తేనే మేము దేవరా, లేకుంటే ఆ ఊర్లో లేదు ఈ ఊర్లో లేదు. మాకు పోలీస్ స్టేషన్ అండవారు చేయాలి పోత. మాకు రంపులు మాదే పోత, మాకు ఖచ్చితో అవసరం లే, రంపులతో అవసరం లే మాకు.
పోతైతే మీదేను, ఏం చేసుకుంటారో చేసుకోకండి అంటున్నారంట.
మా పోత మాకు కావాల. మేము పేరు పెట్టి మేము సాకి పద్దెనిమిది ఎత్తేనే అందరూ పూజలు పుంచకరాలు చేస్తున్నాం మేము. మాకు ఆడవాళ్ళు అందరూ ఇంటింటికి వచ్చిపోతుంది అది.